Welcome to V V B nine News. Warangal జిల్లా హన్మకొండ మండలం విలేజ్ గుండ్ల సింగారం గిరిజన ముద్దుబిడ్డ లావుడియా వనిత గోవర్ధన్ కుమారుడు లావుడియా శ్రవణ్ కుమార్ అమెరికాకు పీజీ చదువు కోసం వెళ్లడం మా కుటుంబంలో చాలా సంతోషకరమైన విషయం. వారి తాతయ్య, నానమ్మ నాను నాయక్, తారాబాయ్, రాము నాయక్, శారదా బాబాయిలు, రెవెన్యూ డిపార్ట్మెంట్ ఆర్ఐ హేమా నాయక్, విజయ, లంబాడా లైవ్ ఐక్యవేదిక జిల్లా హన్మకొండ వరంగల్ అధ్యక్షులు లావుడియా రాజు నాయక్, పల్లవి, కళ్యాణ్, శ్రీకాంత్, జీవన, శ్రీ శ్రీ విద్య, వనిత, రవినాథ్, మురళి, మౌనిక, భోజనాయక్, మంగా, పివి సింగ్, రమేష్, రామన్న మొదలైన కుటుంబ సభ్యులందరూ అమెరికాకి వెళుతున్న శ్రావణ్ కుమార్ను శంషాబాద్ ఎయిర్పోర్ట్లో కలిసి శుభాకాంక్షలు తెలపడం జరిగింది.
सामने साइड में आ जाओ, सामने साइड में आ जाओ।